కూడా పూర్తి చేసి మీ అందరికీ నీళ్లు తీసుకొచ్చారు. అదేవిధంగా దుబ్బవాగు, రైతు బాగుంటేనే ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని నమ్మే తుమ్మల గారి నాయకత్వంలో మేము అందరం కూడా పనిచేస్తున్నాం. తప్పకుండా మీకు ఉన్నటువంటి ఎటువంటి సమస్య అయినా, అది డొంక రోడ్డు సమస్య కానివ్వండి, పెన్షన్ల సమస్య కానివ్వండి, పట్టాల సమస్య కానివ్వండి, ఎటువంటి సమస్యనైనా కూడా మీరు అధికార పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకుంటే మాకు కూడా మీకు ఏదైనా చేయాలన్న ఆలోచన ఉంటుంది. 2 సంవత్సరాల పాటు చేసి మీ దగ్గరకు వచ్చాం, మేము వచ్చి చేస్తామని చెప్పాల. 2 సంవత్సరాల్లో ప్రతి హామీ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చించినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము అందరం తీసుకున్నాం. దానికి అంకురార్పణగా ఈ గ్రామానికి కావాల్సిన ప్రతి కార్యక్రమాన్ని కూడా చేసి పెట్టే బాధ్యత నాది అని ఈ సందర్భంగా మరొకసారి హామీ ఇస్తూ అత్యధికమైన మెజార్టీతో గెలిపించుకోవాలి. మన గుర్తైనటువంటి ఉంగరాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఏ ఒక్క ఓటు కూడా గెలుస్తున్నాం లేని దాంతో కాకుండా మనం ఓడిపోతున్నామని కూడా ఈ 3 రోజులు మీరు కష్టపడండి. రాబోయే 3 సంవత్సరాల్లో మీ గ్రామానికి కావాల్సిన ప్రతి కార్యక్రమాన్ని చేసే కార్యక్రమాన్ని తీసుకుంటానని మరొకసారి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
నమస్తే, మనం ఇప్పుడు ఖమ్మం జిల్లా రఘునాధపాలెం మండలం జింకల తండా గ్రామ పంచాయతీలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి ధరావత్ సుగుణ గారు మనతో ఉన్నారు. తనతో మనం మాట్లాడి ఎన్నికల సరళి, ఎన్నికల ప్రచార సరళి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. అమ్మ నమస్తే మేడం.
నమస్తే అందరికీ. నా పేరు dharavath suguna.
అండి, ఎట్లా మీ నేపథ్యం ఎలా ఉంది? కాంగ్రెస్ పార్టీ నుంచి మీకు టికెట్ ఎలా వచ్చింది?
మంచిగానే ఉంది మాకు. ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీ మాది. మాకు మంచిగా నమ్మి నా మీద భరోసాతో గెలిచిద్దని మాకు టికెట్ ఇచ్చారు. మాకు తుమ్మలన్న సారు, యుగేంద్ర అన్న సారు అందరి ఆశీస్సులు మాకు ఉన్నాయి. మాకు అందరు ఓట్లు మనకి మంచి మంచి మెజార్టీతో గెలిపిస్తారని నమ్మకంతో మేము నిలబడ్డాం. మాకు గెలుస్తామని భరోసా ఉంది.
ఓకే.
జింకల్ తండా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిని ధరవత్ సుగుణ గారి భర్త గారు రామారావు గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి ప్రచార సరళి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, చెప్పండి, ప్రచారం ఎలా నడుస్తుంది?
నమస్కారం. ప్రచారం అయితే చాలా చాలా మంచిగా నడుస్తుందండి. ఎందుకంటే ప్రతి ఇంటికి పోయినా మనం చేసిన అభివృద్ధి ఈ 2 సంవత్సరాల కాలంలో మన రేవంత్ రెడ్డి గారు కానీ, మన తుమ్మల గారి నాయకత్వంలో కానీ, యుగంధర్ నాయకత్వంలో కానీ మంచి అభివృద్ధి జరిగింది. మా ఊళ్ళో ఎప్పుడూ లేని విధంగా 27 ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయి. ఒక్కొక్క ఇంటికి 25 లక్షల చొప్పున ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. దాదాపు టోటల్గా చాలా వరకు పూర్తి అయిపోయినాయి. ప్రతి ఇంటికి సన్న బియ్యం వస్తుంది. ప్రతి మహిళలకి బస్సు ఫ్రీ బస్సు వస్తుంది. ప్రతి మహిళలకు ఎక్కడి నుంచి హైదరాబాద్ పోయినా, హైదరాబాద్ జింకల దండకు రావాలన్నా మహిళలు రూపాయి ఛార్జీ లేకుండా పోయి వస్తారు. ప్రతి ఇంట్లో కానీ ప్రతి రుణమాఫీ చాలా మా ఊళ్ళో దాదాపుగా రైతులందరికీ దాదాపు రుణమాఫీ అయిపోయినాయి. నేను ఒకటే ఆజెండా అంటున్నాను. ఎందుకంటే మా ఊళ్ళో నేను పోయినసారి పుట్టి నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ కోసమే మంచి పేరు ఉంది కాబట్టి జనాల్లో కూడా మా కుటుంబం కానీ, మా బంధువులు కానీ, మా అందరు కానీ సలహాలు అందరి సూచనలు తీసుకొని ముందుకు సాగుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరింటికి పోయినా నాకు ఒక తమ్ముడు లెక్క, ఒక అన్న లెక్క భావించుకొని ప్రతి ఒక్క మెజార్టీతో నన్ను గెలిపించాలని జింకలతండ ప్రజలు కానీ మా బంధువులు కానీ అంతా కోరుకుంటాను. ఎందుకంటే రాబోయే కాలంలో వాళ్ళకి ఒకటే భరోసా చెప్తున్నాను. ఎందుకంటే నన్ను ఓటేసి గెలిపించండి, మిమ్మల్ని నేనేం చేయాలో చేసి చూపెడతాను నేను. ఎందుకంటే ఇవాళ మీరు చూసిన పనులు కూడా మనకు కనబడుతుంది. ఎందుకంటే ఒక ఇంట్లో కూడా ఒక రూపాయి కరెంటు బిల్లు కూడా ఎవరు కట్టని పరిస్థితి ఉన్నది. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ ఇందిరమ్మ ఇల్లుతో పాటు ఇంకా మీకు రావాల్సిన ఇల్లులను కూడా నేను తీసుకొచ్చి ఈ గ్రామానికి అభివృద్ధి బాటలో చేస్తానని అందరికీ హామీ ఇచ్చాను. ఎందుకంటే ఊళ్ళలో కానీ ఇక్కడ 2 డొంకలు లేవు. ఆ డొంకలు కూడా మంత్రి గారు చెప్పారు. అది శాంక్షన్తో కూడా పెట్టించా. అది కూడా చేపించే బాధ్యత నేను తీసుకుంటాను. ఎందుకంటే మా మంత్రి గారు మన రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ గ్రామానికి చాలా అభివృద్ధి పథకం నడిపిస్తాను. ఇంకోసారి నేను మంచిగా చేస్తానని నాకు ఓటేసి ఇంకా భారీ మెజార్టీ గెలిపించాలని తండా ప్రజలకి విజ్ఞానం కోరుతున్నాను. ఎందుకంటే ప్రతి ఇంటికి పోయినా ప్రతి గడప పోయినా రామారావు అని నేను ఇక్కడ పేరు నా రామాని పిలుస్తారు. ఎలాంటి పేరు వాళ్ళు అందరికీ తెలుసు. నేను చిన్నప్పటి నుంచి ఒక అన్న లెక్క అందరికీ మంచి ఒక పేరుంది కాబట్టి అదే అభివృద్ధి నేను ముందుకు సాగుతానని కోరుతున్నాను.
ఇప్పుడు గ్రామంలో ఉన్నటువంటి మీరు గమనించినటువంటి ప్రధాన సమస్యలు ఏంటి?
ప్రజల సమస్యలు ఏంటంటే ఇందిరమ్మ ఇల్లులు ఒకటి లేవండి. రేషన్ కార్డు దాదాపుగా అందరికీ రేషన్ కార్డు వచ్చినాయి. లేని వాళ్ళు వాటికి చేపించే బాధ్యత అని మన యుగంధర్ ఇప్పుడు మనకు వచ్చి హామీ ఇచ్చారు. మంత్రి గారు కూడా మనకి హామీ ఇచ్చారు. ఏ పని అయినా నాకు దగ్గర తీసుకురండి, దాన్ని చేపించే బాధ్యత మాది అని అంటారు. ఆ నమ్మకంతో నేను జనాలు తీసుకెళ్తాను. ఆ జనాలు కూడా నమ్ముతారు. నమ్మి నన్ను భారీ మెజార్టీ గెలిపిస్తారని కోరుతున్నాను.
Okay, thank you sir, thank you, thank you sir.